ఒంగోలు నియోజకవర్గంలో అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తాను, అంతేగాని ప్రచారాలు చేసుకోవటం నాకు చేత కాదు అంటూ ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసులరెడ్డి అన్నారు. పోతురాజు కాలువ ఆధునీకరణ పనులు, కొప్పోలు గుత్తుకుండివారిపాలెం మధ్య కొత్త వంతెన నిర్మాణం, అలాగే పలు అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవం చేసి ఆయన
ఇక్కడ బ్రిడ్జి ఓపెనింగ్ ఈరోజు చేసుకుంటా ఉన్నాం. ఇది దాదాపు పది కోట్ల దాకా మరి ఈ బ్రిడ్జి ఖర్చు అవుతుంది. మరి ఈ పోతురాజు కాలువ ఆధునీకరణకు సంబంధించిన దాంట్లో భాగంగా ఈ బ్రిడ్జి ఈరోజు ఇక్కడ ఓపెన్ చేసుకుంటా ఉన్నాం. నిన్న ఇది తొమ్మిదో డివిజన్లో ఉన్నటువంటి ఏరియా. నిన్న తొమ్మిదో డివిజన్లో ఏమీ పనులు జరగలేదు అని చెప్పి ప్రతిపక్ష మరి అతను మాజీ శాసనసభ్యుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆరు కోట్ల రూపాయల దాకా రోడ్లు కానీ డ్రైన్స్ కానీ వర్కులు జరిగినాయి తొమ్మిదో డివిజన్లో. అక్కడ హాస్పిటల్ కూడా కోటి నలభై లక్షలతోటి హాస్పిటల్ ఓపెన్ చేసి ఇది పది కోట్లు మరి పోతురాజు కాలువకు సంబంధించి పది కోట్లు ఇక్కడ అయింది. ఏం మాట్లాడతావు నువ్వు? జనం వింటారు నమ్ముతారు అని చెప్పి నువ్వు మాట్లాడతావు. అసలు ఆ రాజీవ్ గాంధీ కాలనీ కానీ అసలు నువ్వు నీ ఉన్న టైంలో కానీ ఏమన్నా పట్టించుకున్నావా? అది వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఇచ్చిన కాలనీ కాబట్టి పట్టించుకోలేదు. అంటే నీకు జనము ఎలక్షన్లో మిగతా సమయంలో ఒక అది కాలనీ వైఎస్ఆర్ కాలనీ కాబట్టి ఆడ పనులు చేయం ఇది చేయమని చెప్పి చేసినటువంటి వ్యక్తివి నువ్వు. మేము ఎక్కడ కానీ ఎవ్వరు కానీ టీడీపీలో ఎక్కువ బాగా ఉన్నా కానీ ఎవరైనా కానీ న్యాయం చేసేదానికే ప్రయత్నం చేసాం తప్ప మీలాగా డబ్బాలు కొట్టుకొని అవి చేయలే అవి చేసాం ఇవి చేసాం అని డబ్బాలు కొట్టుకునే వ్యవహారం లేదు. ఇప్పుడు ఒంగోలులో అండర్ గ్రౌండ్ కేబుల్ జరిగింది. అక్కడ ఎక్కువ ఎవరున్నారు? సామాజిక వర్గం ఎవరు ఎక్కువ కాడా చెప్పు? మీ సామాజిక వర్గం ఎక్కువ ఉన్నారు. అయినా కానీ ప్రజలు అక్కడ ఇబ్బంది పడుతున్నారు. అయినా కూడా యాభై కోట్లతోటి మేము ఆ రోజు చేసాం. ఎప్పుడు కూడా మాటలు పద్ధతిగా మార్చి మాట్లాడుకుని ఉన్న ఉన్న నిజాలు మాట్లాడుకుని నేర్చుకోండి.
పోతురాజు కాలువ అభివృద్ధి పనుల్లో భాగంగా రెండు వేల ఇరవై రెండులో అప్పటి గౌరవ మంత్రి గారు, ఇప్పుడు ఎమ్మెల్యే గారు, ఆయన కోరిక మేరకు ఈ చుట్టుపక్కల గ్రామాలన్నీ చాలా కాలం నుంచి ఇబ్బంది పడుతున్నాయి. ఎటువంటి పరిస్థితుల్లో నువ్వు విజయభాస్కర్ ఈ బ్రిడ్జి వన్ ఇయర్ లోపల కంప్లీట్ చేసి జనాలకు అందుబాటులో తేవాలి, లేకపోతే చాలా night time one way traffic traffic పెరిగిపోయింది, టౌన్ లిమిట్స్లోకి కాలువ వచ్చేసింది కాబట్టి ప్రయారిటీలో చేయాలని ఆయన మమ్మల్ని పిలిచి పర్టికులర్గా స్పెషల్ ఇన్స్ట్రక్షన్ ఇవ్వటం, దానికి అనుగుణంగా నేను కూడా సరే చిన్న ఇబ్బందులు గవర్నమెంటు ఇవన్నీ ప్రాబ్లమ్స్ బిల్లులు ఇబ్బంది ఉన్నా కానీ ఎంతో స్పెషల్ ఇంట్రెస్ట్ తోటి మంత్రి గారు, గౌరవ ఎమ్మెల్యే గారు ఆయన మానిటర్ చేయటం, డైలీ నన్ను వీక్లీ కానీ మంత్లీ కానీ వచ్చినప్పుడల్లా పర్టికులర్ ఇన్సిస్ట్ చేయడంతో ఈ బ్రిడ్జి కంప్లీట్ చేయడం జరిగింది. కంప్లీట్ చేసి ఈరోజు దాదాపు పది కోట్ల రూపాయల వ్యయంతో ఈ బ్రిడ్జి కంప్లీట్ చేసి నేషనల్ హైవే స్టాండర్డ్స్ తోటి డబుల్ లైన్ బ్రిడ్జ్ చేసి ఈరోజు.